వ్యతిరేకత రావడానికి కాస్త టైం పడుతుంది కానీ మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అన్నది చాలా ఫాస్ట్ గా పెరిగిపోతా ఉంది నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గవర్నెన్స్ మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నాడు అన్నది ఒక్కసారి తనను తాను ప్రశ్నించుకోవాలి అని అడుగుతా ఉన్నాను ఈ రోజు రైతులకు సంబంధించి వ్యవసాయం పూర్తిగా ముమ్మరంగా సాగుతా ఉన్న పరిస్థితుల్లో రైతులకు తాను హామీ ఇచ్చిన మేనిఫెస్టోలో తాను చెప్పిన హామీ రైతులకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయంగా ఇస్తానని చెప్పి రైతులకు ఎగరగొట్టేశాడు ఇవ్వాల్సిన రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా ఎక్కువ చేసి ఇస్తానన్న రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా రైతులకు మోసం చేశాడు పిల్లలు బడులకు పోతా ఉన్నారు ఎంతమంది పిల్లలు బడులకు పోతా ఉన్నారు అన్నది అందరికీ తెలిసిన లెక్కలే ప్రతి సచివాలయంలోనూ ఎంప్లాయీస్ ఉన్నారు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఉన్నారు అయినా కూడా తల్లుళ్ళు మోసం చేస్తూ అమ్మఒడి ఎగరగొట్టేశారు ప్రతి పిల్లాడికి ఇస్తాను అని ఎన్నికలప్పుడు చెప్పిన హామీ నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పి ఆ ప్రతి పిల్లాడిని చూపించి ఇస్తాము అని చెప్పి ఆ పిల్లలను మోసం చేశారు ప్రతి అక్క మోసం చేశారు తల్లులకు అమ్మఒడి ఇస్తామని తల్లుల దగ్గర నుంచి మొదలెడితే ప్రతి తల్లికి పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి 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 అమ్మాయికి ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళను మోసం చేశారు ఈరోజు ఫీజు రీఇంబర్స్మెంట్ తీసుకుంటా ఉన్న పిల్లలు జనవరి ఫిబ్రవరి మార్చ్ క్వార్టర్ ఫీజులు రాలా ఏప్రిల్ మే జూన్ ఫీజులు రెండో క్వార్టర్ కూడా ఫీజులు రాలా పిల్లలు చదువుకునే దానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేఖి ఫీజులు కట్టలేని పరిస్థితి లేఖి కాలేజ్ యాజమాన్యాన్ని ఫీజులు ఫీజులు అడుగుతా ఉన్న పరిస్థితిని ఈరోజు చూస్తా ఉన్నాం పిల్లలకు వసతి దీవనా కొట్టేశారు అక్కచెల్లె మనకు సున్నా వడ్డీ కూడా ఇవి రావాల్సిన సున్నా వడ్డీ కూడా మామూలుగా ఏప్రిల్